సో నేను కల్తీ మందు తాగడం వల్ల భార్యను ఎక్కువ కొట్టినట్టు నేను ఎక్కడ అయితే పరిశోధనలు చూడలే. సో ఇక పోతే హెల్త్ చెడిపోవడం ఇదైనా అదైనా, కల్తీ మందు తాగితే ఎక్కువ చెడిపోతాడు, అందులో డౌట్ లేదు. ఇక రేటు నేను ఇంకా చీప్ ఇస్తా అన్నాడు. అంటే మహిళలు ఏమనుకోవాలి, మన చంద్రబాబు నాయుడు అధికారంలో కదా మా ఆయన ఇంకా ఎక్కువ తాగుతాడు చీప్ కనుక అని మరి అనుకోవాలి కదా ఒకవేళ ఇదే నిజమైతే. అందువల్ల ఉమెన్ ఓటర్ క్లియర్గా వైసీపీకి అనుకూలంగా ఉన్నారని చాలా సర్వేలు చెప్పాయి. ఇప్పుడు మరి రేపు వైసీపీ గెలిస్తే ఉమెన్ ఓటర్ చాలా కీలకం అనుకోవాలి.
ఎస్, 76%కు పైగా ఉన్న గ్రామీణ ఓటర్లు, 56% పైగా ఉన్న మహిళా ఓటర్లు, వీళ్ళందరూ కూడా వైసీపీకి గంపగుత్తగా ఓటు వేశారు. స్కీమ్స్ కావచ్చు ప్రధానంగా,
అంటే గ్రామీణ ఓటర్లమా మీరు అన్నట్లు స్కీమ్స్ ప్రభావం, అంటే ఒకవేళ వైసీపీ గెలిస్తే డెవలప్మెంట్ పైన డెఫినెట్గా నిరాశ ఉంది, అసంతృప్తి ఉంది. కానీ సాధారణంగా ఈ వెల్ఫేర్ పాలిటిక్స్ వచ్చాక ఏం జరుగుతుందంటే సెకండ్ టైం గెలుస్తున్నారు. మీరు దేశమంతటా చూడండి, వెల్ఫేర్ పాలిటిక్స్ రాకముందు యాంటీ ఇన్కంబెన్సీతో నెక్స్ట్ ఎలక్షన్ ఓడిపోయేవాళ్ళు. ఇప్పుడు మీరు దేశం మొత్తం మీద తీయండి, ఎక్కడైనా కేసీఆర్ రెండోసారి గెలిచాడు, దెబ్బ ఎప్పుడు మూడోసారి కొట్టింది. షీలా దీక్షిత్ చాలా ఏళ్ళ క్రితం 3 సార్లు గెలిచారు. మీరు మా అన్ని రాష్ట్రాలు చూడండి, మీరు చాలా రకాల, కేరళ ఒక ఎక్సెప్షను, కర్ణాటకలోమో నా భయంకరమైన అవినీతిలో కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వం కూరుకుపోవడం, 40% సర్కార్ వల్ల దెబ్బతిన్నారు. రాజస్థాన్, ఛత్తీస్గఢ్లలోమో బీజేపీ కూడా చాలా బలంగా పోటీ ఇవ్వగలిగింది. అందువల్ల ఈ వెల్ఫేర్ పాలిటిక్స్ వచ్చాక కాస్త సెకండ్ టైం గెలుస్తున్నారు. కొన్ని చోట్ల గెలవడం లేదు కానీ కొన్ని చోట్ల గెలుస్తున్నారు. సో అందువల్ల వెల్ఫేర్ స్కీమ్సే కాపాడాలి. కానీ నెక్స్ట్ ఒకవేళ ఇప్పుడు గెలిచిన జగన్మోహన్ రెడ్డి కనుక తన విధానం మార్చుకోక నేను ఇంకా బటన్ నొక్కితేనే గెలుస్తా అంటే మూడోసారి అంత ఈజీ కాదు. ఒకవేళ బటన్ నొక్కడమే రాజకీయం అయితే.
ఎందుకంటే వెల్ఫేర్ స్కీమ్స్ని ఆదర్శంగా తీసుకోవాలా? వెల్ఫేర్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తే రెండోసారి అధికారంలోకి రావచ్చు అన్నదానికి ఒక మైలురాయిగా Andrapradesh నిలిచిపోతుందా?
అంటే వెల్ఫేర్ స్కీమ్స్ డెఫినెట్గా ఇప్పుడు జగన్ గెలిస్తే వెల్ఫేర్ స్కీమ్స్తో గెలవాలి. దేనికి గెలవాలి? లేకపోతే ఏమన్నా అమరావతిని దెబ్బతీసినందుకు గెలవడు కదా, లేదా డెవలప్మెంట్ జరిగింది కనుక గెలవడు కదా, బ్రహ్మాండంగా ఊర్లలో రోడ్లు వేసింది కనుక గెలుస్తాడా? సో బ్రహ్మాండంగా ఉపాధి అవకాశాలు కల్పించడం కనుక గెలుస్తాడా? జగన్ గెలిస్తే చాలా చాలా కీలకం సంక్షేమ పథకాలే. ఆ జగన్ గెలిపించి, ఎందుకంటే జగన్కున్న అడ్వాంటేజ్ సంక్షేమ పథకాల అమలు మాత్రమే కాదు, సంక్షేమ పథకాలలో compare to Chandrababu Naidu more credibility ఉంది. చంద్రబాబు నాయుడు ఎంత ప్రామిస్ చేసినా ప్రతి మనిషికి ఒక బ్రాండ్ ఉంటుంది. ఇప్పుడు చిరంజీవి అంటే ఆయన డాన్స్ ఒక బ్రాండు, ఇంకొకరికి ఫైటింగ్ ఒక బ్రాండు, ప్రతి సినిమా హీరోకు ఇంకొకరికి డైలాగ్ డెలివరీ బ్రాండు, అందరికీ అన్ని బ్రాండ్లు, కొంతమందికి మాత్రం అన్నీ ఉంటాయి. సో చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ స్ట్రాంగ్ ఉంటాడు. నేను తిరుపతిలో ఎయిర్పోర్ట్కి వస్తూ కారు ఎక్కాను, డ్రైవర్ని అడిగాను, ఏంటంటే సార్ 50-50 ఉంది సార్ అన్నాడు. ఎందుకు ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి అయితే పథకాలు అంటున్నారు సార్, చంద్రబాబు నాయుడు అయితే పాలన మంచిగా ఉంటుంది సార్, గట్టిగా ఉంటాడు అన్నాడు. అంటే ఒక కామన్ మ్యాన్ విలేజ్కి వెళ్ళి మీరు ఒక ఆర్డినరీ పర్సన్ అడిగినా, ఒక టౌన్లో క్యాబ్ డ్రైవర్ని అడిగినా చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఏంది, ఓ విజన్ ఉన్న నాయకుడు, డెవలప్మెంట్ విజన్ ఉంటుంది, ఎకనామిక్ గ్రోత్ ఉంటుంది.
కానీ ఇవన్నీ పనికిరాలేదని ఎగ్జిట్ పోల్ ఫలితాలు స్పష్టం చేస్తున్నాయి.
అంటే పనికి రాకపోతే ఈ స్థాయిలో 23 సీట్ల నుంచి ఎన్ని సీట్లు ఎందుకు వస్తాయి? ఇప్పుడు ఏ మీకు గ్యాప్ చాలా ఎక్కువ ఉంది కంపారిటివ్లీ. మీకు అర్థం కావాల్సిందంటే ఏంటంటే ఇప్పుడు 81 సీట్లు ఇస్తున్నారు కదా టీడీపీకి, అంటే 23 నుంచి 81 అంటే 400% ఇంప్రూవ్, మీకు మామూలు విషయం కాదు కదా.
ఇక ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే టీడీపీ కూటమికి 51.56% ఓట్లు దక్కించుకునే అవకాశం ఉంది.
నియర్లీ 350% ఇంక్రీజ్
వైసీపీకి 49.41% ఓట్లు వస్తుంది. కానీ 94 నుంచి 104 సీట్లలో విజయం సాధిస్తుంది. టీడీపీ కూటమి కన్నా ఓట్ల శాతం 1-2% తగ్గినప్పటికీ వైసీపీ అధికారంలోకి వస్తుంది. దీన్ని ఎట్లా చూడాలి?
అది వస్తే కదా. ఇప్పుడు ఇది ఎగ్జిట్ పోల్స్, మళ్ళీ మళ్ళీ చెప్పేది ఇది ఎగ్జిట్ పోల్సే, ఇది మన రిజల్ట్స్ కాదు, ఓటింగ్ ఇలాగే వచ్చిందని కంక్లూజన్కి వచ్చి మాట్లాడలేము.
ఎగ్జిట్ పోల్ అంచనా.
అలా జరిగితే నేను ఇంతకుముందు చెప్పినట్లు ఓట్ పర్సంటేజ్కు సీట్ పర్సంటేజ్కు తేడా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనది ఫస్ట్ పాస్ట్ పోస్ట్ సిస్టమ్, అంటే ఒక 50 కాన్స్టిట్యున్సీలో 1000-2000 ఓట్లతో వైసీపీ గెలిచింది అనుకుందాం ఉదాహరణకు, ఎంత అవుతుంది? ఒక 50,000 నుంచి 1,00,000 ఓట్లు టీడీపీ కన్నా ఎక్కువ వస్తాయి. కానీ ఒక 10 సీట్లలో టీడీపీ ఒక్కొక్క దగ్గర 10,000 మేరతో గెలిచింది అనుకోండి, సో 1,00,000 ఓట్లు టీడీపీకి వస్తాయి కదా. అందువల్ల ఇలా 50 గెలిచిన పార్టీ కన్నా కూడా టీడీపీకి ఎక్కువ ఓట్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో అందువల్ల మనది ఏ కాన్స్టిట్యున్సీ 175 అసెంబ్లీ సెగ్మెంట్లను కలిపి మెజార్టీ మైనార్టీ తీయరు కదా, ఏ సెగ్మెంట్కి ఆ సెగ్మెంటే కదా. సో మీకు డెఫినెట్గా మీకు కంపారిటివ్లీ ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ ఉంది, కృష్ణా గుంటూరు ఉంది, ఈ బెల్ట్లో టీడీపీ జనసేన కలవడం వల్ల క్లియర్ అరిథమెటిక్ అడ్వాంటేజ్ వచ్చేసింది. సో 30 ఏళ్ళ Andrapradesh హిస్టరీ తీస్తే ఈ స్థాయిలో కమ్మ కాపులు కలవలేదు కదా, అది రియాలిటీ కదా. సో అందువల్ల అక్కడ ఓటింగ్ బాగా రావచ్చు. కానీ రాయలసీమకు వచ్చే వరకు జగన్కు భారీ ఓటింగ్ ఉంది, మీకు వేల మెజార్టీతో గెలిచిన సీట్లు ఉన్నాయి. అక్కడ తగ్గి 1000 ఓట్లు, 2000 ఓట్లు, 3000 ఓట్లతో గెలిచినా కూడా అధికారం ఉంటుంది మీకు. అందువల్ల ఇదొక కీలకం. మీకు ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరులో కూడా వైసీపీ చాలా సీట్లలో గట్టి పోటీ ఇచ్చింది. మీరు చూడండి, ఇప్పుడు నిడదవోలు, భీమవరంలో గట్టి పోటీ ఇచ్చింది, నిడదవోలులో గట్టి పోటీ ఇచ్చింది, నూజివీడులో గట్టి పోటీ ఇచ్చింది, గుంటూరు టౌన్లో ఒక సీట్లో గట్టి పోటీ ఇచ్చింది. ఈవెన్ ఇప్పుడు పిఠాపురంలో కూడా పవన్ కళ్యాణ్ 10-15 వేల మెజార్టీతో గెలుస్తాడు అంటున్నారు. అదే నిజమైతే డెఫినెట్గా ఈ ఎగ్జిట్ పోల్ నిజం కావాలి. మరి కూటమి క్లియర్ మ్యాండేట్ రావాలంటే పవన్ కళ్యాణ్ 50,000 మేరతో గెలవాలి.
సో పవన్ కళ్యాణ్కి ఒకవేళ 10-15 వేల మెజార్టీ మించి రాదు అంటున్న వార్తే నిజమైతే ఖచ్చితంగా వైసీపీ గెలిచి ఉంటుంది. అది నిజమైతే, నిజమవుతుందో నాకు తెలియదు. మంగళగిరిలో కూడా లోకేష్ భారీ మేడతో గెలుస్తారన్నారు. ఇప్పుడు మళ్ళీ చర్చ ఒక 10,000 మేడతో గెలవచ్చు అని అంటున్నారు. సో అందువల్ల ఈ అల్టిమేట్గా ఎవ్రీ కాన్స్టిట్యున్సీలో జరిగే పోటీ కనుక ఓటింగ్ పర్సంటేజ్లకు సీట్లకు తేడా ఉండే అవకాశం డెఫినెట్గా స్టాటిస్టికల్ ప్రాబబిలిటీ అయితే ఉంది.
కానీ చివరిగా వైసీపీ రాయలసీమ మీద ఆశలు పెట్టుకుంది, టీడీపీ కూడా రాయలసీమ మీద ఆశ పెట్టుకుంది. వైసీపీ గత ఎన్నికల్లో 49 స్థానాలు అవుట్ ఆఫ్ 52కు 49 స్థానాలు విజయం సాధించింది. కేవలం 3 స్థానాల్లో మాత్రమే టీడీపీ విజయం సాధించింది. మనం ఎట్లా చూడొచ్చు, ఈసారి రాయలసీమలో ఎక్కువగా మాకు వస్తాయని టీడీపీ చాలా ఆశలు పెట్టుకుంది.
అంటే
ఎందుకంటే అక్కడ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అన్రెస్ట్గా ఉన్నారు, జగన్ పట్ల వ్యతిరేకత ఉన్నారు, తమకు ఎక్కువ వస్తాయని టీడీపీ చెబుతూ వచ్చింది.
వైసీపీకి రాయలసీమ పైన వైసీపీ ఆశ పెట్టుకుంది కానీ టీడీపీని ఆశ పెట్టుకుంది అనుకోను. టీడీపీ ఆశ పెట్టుకున్నదల్లా ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు సీట్ కావాలి, నార్త్ ఆంధ్రలోన 34 సీట్లు.
కానీ కూటమిలో భాగంగా తీసుకున్న ఎక్కువ సీట్లు రాయలసీమలో ఎక్కువ సీట్లు తీసుకుంది టీడీపీ.
నాట్ అంటే ఎక్కువ సీట్లు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే జనసేన సీట్లన్నీ ఈస్ట్ వెస్ట్లో ఉన్నాయి కదా మీకు. అంటే జనసేన సీట్లన్నీ మీరు తీసుకోండి, ఈస్ట్ వెస్ట్ దాని చుట్టూ అటు ఇటు. మీకు వేరే చిత్తూరులో జనసేన ఒకటే సీటు పోటీ చేస్తుంది. అందువల్ల మిత్రపక్షాలు ఇప్పుడు బీజేపీ కూడా తీసుకున్నది, రాజమండ్రి తీసుకున్నది, పార్లమెంట్ అనకాపల్లి తీసుకున్నది. సో బీజేపీ జనసేన ఒక రకంగా టీడీపీకి బలమైన సీట్లే తీసుకున్నది.
ఎస్.
సో అందువల్ల మీకు ఆ తేడా టీడీపీ తీసుకోలేము. మీ టీడీపీ ఏమో ఇచ్చింది, టీడీపీకి తీసుకుని ఎక్కడ ఇచ్చడే కదా, అందువల్ల టీడీపీకి మిగిలిన చేశాయి.